ఈరోజు రాష్ట్ర స్థాయి కార్య సమావేశాలు అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, ఇటు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో అయితే జరగడం అయితే జరిగింది.
అరే ఎల్లుండి రావాలి అంటే ఇప్పుడు అరే ఇప్పుడు వీడు ఇప్పుడు మ్యాచ్కి వస్తున్నాడు.
మనతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత హనుమంతరావు అయితే ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎటువంటి సమావేశం, ఈ సమావేశంతో ఏం చెప్పబోతా ఉన్నారు ప్రజలకి, కార్యకర్తలు?
ఇది సమావేశం కాదండి. భారతదేశంలో స్వాతంత్రం తెచ్చి ఒక కట్టె లేక, ఒక తుపాకీ లేక ఆ రోజులలో సుభాష్ చంద్రబోస్ ఏమన్నాడు, మనం ఆర్మీని తయారు చేద్దాం, ఆర్మీతోటే బ్రిటిష్ వాళ్ళని నిలగొడదామని అన్నాడా లేదా? ఆయననేమన్నాడు, రంగూన్లో ఎప్పుడైతే ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, భాషలు ఉన్న దేశాన్ని ఏకతాటి మీద చేస్తే రంగూన్లో ఆల్ ఇండియా రేడియోకి చెప్పిండు, Mahatma Gandhi కాదు ఆయన జాతిపిత అన్నాడు. అలాంటి జాతిపితకి అవమానం చేయడం అనేది గతంలో మొట్టమొదటి ప్రధానమంత్రి నరే ఎవరిని మహాత్మా పండిట్ జవహర్లాల్ నెహ్రూను అవమానం చేశారు. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేశారు. ఇక ఆఖరికి మిగిలింది ఆయన ఏమన్నాడు తెలుసా? రోజులలో ఎవరు పెరియార్ రామస్వామి ఏమన్నాడు, ఇది భారతదేశం కాదు గాంధీ దేశం అని పెట్టమన్నాడు. అలాంటి దాన్ని వీళ్ళు కావాలని ఏది నరేగా ప్రోగ్రాము Mahatma Gandhi పేరుందని చేసి రామ్ అనే పేరు పెట్టి ఈ దేశానికి అన్యాయం చేస్తున్నారు. కనుక ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం కలిసి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. నరేగా ప్రోగ్రాం మళ్ళీ వచ్చే వరకు ఈ కొత్త చట్టాన్ని, హరే రామ్ అనే చట్టాన్ని తీసేసి మళ్ళీ పాత చట్టం వచ్చే వరకు ప్రతి ఒక్కరు కూడా పోరాడాలన్నారు. అసెంబ్లీలో బిల్ పాస్ చేసిండ్రు ఈ చట్టానికి వ్యతిరేకంగా. దాన్ని తప్పనిసరిగా గ్రామ గ్రామాల్లో మొన్న సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. అందరు కూడా గ్రామ గ్రామాలలో తప్పనిసరిగా ఈ ప్రోగ్రాం తీసుకోవాలి. ఈ ప్రోగ్రాం తీసుకొని దీని వ్యతిరేకంగా పోరాడాలి. దానికి ఇరవై నుంచి ముప్పై తారీఖు వరకు డేట్ ఇచ్చిండ్రు. సర్పంచులు కూడా మొన్న ఎలక్ట్ అయినరు. గ్రామ సభలో పెట్టాలి. ఈ దీన్ని ప్రతి గ్రామ సభలో ఈ కొత్త చట్టాన్ని ఏ ఏదైతే తయారు చేసిండ్రో ఆ కొత్త చట్టాన్ని ఆనాడు సోనియా గాంధీ గారు అనంతపూర్లో తిండికి లేక ప్రాణాలు ఓలగొడుతున్నారు తెలుసుకొని ఆమె పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ను ఏది ఉపాధి పథకం మీద చేస్తే ఆ పథకాన్ని కూడా పేరు మార్చడం, దాంట్లో ఏది కేంద్ర ప్రభుత్వము అన్ని నిధులు వాళ్ళు ఇచ్చేది మన్మోహన్ సింగ్ టైంలో. ఇప్పుడు సగం అంట నలభై యాభై నలభై పర్సెంట్ మేము పెట్టుకోవాలన్నట, అరవై పర్సెంట్ ఏడికెళ్ళి తేవాలి. కనుక ఈ చట్టాన్ని నామరూపాలు లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఈ చట్టాన్ని మళ్ళా తెచ్చే వరకు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాని మీద పిసిసి అధ్యక్షుని ఆదేశాల మేరకు ఇరవై నుంచి ముప్పై వరకు ప్రతి గ్రామంలో సభలు పెట్టాలి, ప్రజలకు చెప్పాలి. దీని వ్యతిరేకంగా తీర్పు తీసుకున్న నాడే నిజమైన Mahatma Gandhi వాదులమైతాం. ఆ Mahatma Gandhi పేరు తీసేసినందుకు జవా ఏదైతే గాంధీ రోజ్గార్ యోజన, Mahatma Gandhi రోజ్గార్ యోజన మళ్ళా తిప్పి ఆ చట్టాన్ని పాత చట్టం వచ్చే వరకు మనం ఫైట్ చేయాలి అనేది నిర్ణయం జరిగింది. Right, thank you.